Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్, సో జనవరిలో జిఎస్టీ 1.72 లక్షల కోట్లు అని చెప్పేసి జిఎస్టీ వసూళ్లు సో రావడం జరిగిందండి. అంటే మనకి ఏదైతే గత మంత్తో కంపేర్ చేసినప్పుడు సో ప్రతి మంత్ కూడా ఈ యొక్క జిఎస్టీ వసూళ్ళు అనేవి వస్తూ ఉంటాయండి. సో యాక్చువల్గా ఈరోజు 1వ తారీఖు కాబట్టి అంటే 2024 జనవరిలో జిఎస్టీ కలెక్షన్స్ సో ఎంత వచ్చాయి అనే దానికి సంబంధించి ఫినాన్స్ మినిస్ట్రీ వాళ్ళు ఈ యొక్క లెక్కలు పబ్లిష్ చేస్తూ ఉంటారు. మనం ప్రతిసారి డిస్కస్ చేస్తూ ఉంటామండి. సో ప్రతి మంత్ ప్రతి నెల కూడా ఈ యొక్క జిఎస్టీ కలెక్షన్స్ ఎంత వచ్చాయి అని చెప్పేసి వీళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంటారు. అలా 2024 జనవరికి సంబంధించి మొత్తము 1.72 లక్షల కోట్ల జిఎస్టీ వసూళ్ళు అయినాయని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా జిఎస్టీ వచ్చిన కాడి నుంచి ఇవే సెకండ్ హైయెస్ట్ వసూళ్ళు అని చెప్పేసి అంటున్నారండి. అంటే గతంలో 2023 ఏప్రిల్లో హయ్యెస్ట్గా జిఎస్టీ కలెక్షన్స్ వచ్చాయి. ఆ తరువాత మళ్ళీ ఇప్పుడే హయ్యెస్ట్ కలెక్షన్స్ వచ్చినాయి, సెకండ్ హయ్యెస్ట్ కలెక్షన్స్గా ఇవి ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. గతంలో మనం డిస్కస్ చేసామండి, highest collections 2023 so April, second highest వచ్చేసరికి 2023 అక్టోబర్ అండి అప్పట్లో. ఇప్పుడు అవి మారిపోయిందండి. సెకండ్ హయ్యెస్ట్ వచ్చేసరికి మనకి 2024 జనవరి అని చెప్పి చెప్తున్నారు. సో అదేవిధంగా ఇది ఏవైతే ఈ యొక్క లెక్కలు అనేవి జనవరి 31వ తేదీ 5 గంటల సమయం వరకు చూస్తే ఆర్థిక సంవత్సరం 2023 ఏప్రిల్ నుంచి జనవరి నుంచి 2024 వరకు జిఎస్టీ వసూళ్లు అనేవి సో 11.6% పెరిగి 16.69 లక్షల కోట్లకు చేరింది అని చెప్పేసి అంటా ఉన్నారు. సో మనం ఓవరాల్గా ఇక్కడ మనం గుర్తుంచుకున్నట్లయితే ఇప్పటి వరకు అంటే మనకి ఏదైతే 2023 ఏప్రిల్ నుంచి సో 2024 వరకు కూడా సో ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా 11.6% పెరిగి 16.69 లక్షల కోట్లకు చేరింది అని చెప్పేసి అంటున్నారండి. అదేవిధంగా ఇందాక మనం డిస్కస్ చేసినట్లు సో మనకి జిఎస్టీ హైయెస్ట్ జిఎస్టీ కలెక్షన్స్ అండి 2023 ఏప్రిల్ సో ఏప్రిల్ మంత్లో రావడం జరిగింది 1.87 లక్షల కోట్లు అండి. ఇవే హైయెస్ట్ జిఎస్టీ వసూళ్ళు. ఆ తర్వాత ఉన్నవి 2023 అక్టోబర్ అండి 1.72 లక్షల కోట్లేనండి. కాకపోతే పూర్తిగా చెప్పాలి అంటే సో 1,72,000 సో 3 లక్షల కోట్లు అని చెప్పేసి అన్నాం. ఇప్పుడు ఏవైతే 2024 జనవరికి సంబంధించి ఇవి కూడా 1.72 నేనండి. కాకపోతే సో 1,72,000 సో 129 అండి. ఇక్కడ చూడండి 003 ఉంది, ఇక్కడ 129 అండి. సో కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఇదే సెకండ్ హైయెస్ట్ వసూళ్ళు అని చెప్పేసి అంటున్నారు. మనం గతంలో ఇది చదువుకున్నామండి. బట్ ఇప్పుడు ఇది మనం చదువుకోవాలి. సెకండ్ హైయెస్ట్ ఇదండి, థర్డ్ అయింది ఇది, ప్లీజ్ రిమెంబర్ that. అదేవిధంగా మనకి ఏప్రిల్, సో మనకి డిసెంబర్ నుంచి అండి, అంటే 2023 ఏప్రిల్ నుంచి 2023 డిసెంబర్ వరకు మొత్తం జిఎస్టీ కలెక్షన్స్ ఎంత అయింది సార్ అంటే 14.97 లక్షల కోట్లు అండి. అది కాస్త ఎంత అయింది సార్ అంటే ఇదిగోండి 16.69 లక్షల కోట్లు అయింది. ఎప్పటికిది? సో ప్లీజ్ రిమెంబర్ that. ఇది మనకి ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు 2023లో 14.97 లక్షల కోట్లు ఉండేదండి. ఇప్పుడు ఏప్రిల్ నుంచి సో మనకి 2024 జనవరి వరకు అవి 16.69 లక్షల కోట్లకు చేరింది అని చెప్పేసి అంటా ఉన్నారు. Please remember that. అదేవిధంగా జిఎస్టీ అనేది మనకి 2017 జూలై 1 నుంచి అమల్లోనికి రావడం జరిగింది. Please remember that. So అంతకుముందు మనకి చాలా ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఉండేవండి. సో అవన్నీ వాటన్నింటినీ మెర్జ్ చేసి జిఎస్టీని తీసుకురావడం జరిగింది. So GST is also indirect tax, ఓకేనండి. సో జిఎస్టీ కూడా, సో జిఎస్టీ ఏ ట్యాక్స్, డైరెక్ట్ ట్యాక్సా ఇండైరెక్ట్ ట్యాక్సా అంటే GST is also indirect tax, right. So అదేవిధంగా ఇటీవల కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ అండి, సో కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ని తీసుకురావడం జరిగిందండి. ఏంటి సార్ ఆ యాప్ అంటే, సో ఒక కార్యక్రమం అని కూడా చెప్పొచ్చు. మనకి మేరా బిల్ మేరా అధికార్ అని చెప్పేసి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. సో వీరు మేరా బిల్ మేరా అధికార్ అనే కార్యక్రమంలో భాగంగా మేరా బిల్ మేరా అధికార్ అనే ఒక యాప్ను కూడా తీసుకొచ్చారండి. సో దీంట్లో భాగంగా ఏదైతే సెప్టెంబర్ 1, 2023 నుంచి ఈ యొక్క కార్యక్రమం అనేది అమలవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే కొన్ని రాష్ట్రాలను సెలెక్ట్ చేసి పైలట్ బేసిస్ కింద అక్కడ జిఎస్టీ కట్టే వారిని ఎంకరేజ్మెంట్ చేయటం కోసం కొన్ని ప్రోత్సాహకాలు కల్పించడం జరిగిందండి. ఏంటి సార్ ఆ రాష్ట్రాలను పైలట్ బేసిస్గా తీసుకున్న రాష్ట్రాలు ఏంటి సార్ అంటే, సో మనకి అస్సాం, గుజరాత్, హర్యానా, పుదుచ్చేరి, దాద్రా నాగర్ హవేలీ అండ్ దామన్ దయ్యు, ఏవైతే ఈ రాష్ట్రాలు ఈ యూటీస్ ఉంటాయో వీటిలో పైలట్ బేసిస్ కింద మేరా బిల్ మేరా అధికార్ అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. అంటే ఎవరైతే జిఎస్టీ అంటే మనకి బిల్లు కడతారో బిల్లు కట్టిన తర్వాత ఖచ్చితంగా స్లిప్ అండి, దాన్ని ఇన్వాయిస్ అంటారు. ఖచ్చితంగా ఆ ఇన్వాయిస్ని తీసుకోవాలి. సో తీసుకుంటేనే సో మీరు కట్టిన జిఎస్టీ గవర్నమెంట్కి వెళ్తుంది. ఒకవేళ జిఎస్టీ ఆ బిల్లు మీరు తీసుకోలేదు అంటే సో అది మళ్ళీ బ్లాక్ మనీగా కింద కన్వర్ట్ అవుతుంది. ఆ ఉద్దేశంతోనే జిఎస్టీ కట్టేవారిని ఎంకరేజ్మెంట్ చేయటం కోసం ఈ యొక్క మేరా బిల్ మేరా అధికార్ అనే కార్యక్రమానికి 2023 సెప్టెంబర్ 1న కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఎవరైతే మనకి రిసిప్ట్ తీసుకున్న తర్వాత అంటే ఇన్వాయిస్ తీసుకున్న తర్వాత ఆ ఇన్వాయిస్ని మేరా బిల్ మేరా అధికార్ యాప్లో అప్లోడ్ చేస్తే లక్కీ డ్రా తీసి ఆ సెలెక్ట్ చేసిన బిల్లుని సో వాళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేస్తారు. వాళ్ళకి సో క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తారండి. మినిమం 10,000 ఇస్తారు, మ్యాక్సిమం 1 కోటి రూపాయల వరకు కూడా వీళ్ళు మనకి అమౌంట్ ఇస్తాము అని చెప్పేసి ఈ యొక్క మేరా బిల్ మేరా అధికార్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కాకపోతే ఆ జిఎస్టీ కట్టినటువంటి అంటే ఇన్వాయిస్ బిల్లు కనీసం మినిమం వాల్యూ ఎంత ఉండాలి సార్ అంటే 200 రూపీస్ ఉండాలండి. సో మనం ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా షాప్కి వెళ్ళి ఏదైనా షాపింగ్ చేసామనుకోండి, సో దాంట్లో state GST, central GST, IGST ఉంటాయి కదా, అవి ఓవరాల్గా GST 200 rupees ఉండాలండి. అలాంటి బిల్స్ను మాత్రమే ఈ యొక్క యాప్లో మేరా బిల్ మేరా అధికార్ యాప్లో అప్లోడ్ చేయాలి. సో అలా అప్లోడ్ చేసినటువంటి బిల్స్ని లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసి వారికి మినిమం 10,000 రూపాయలు, మ్యాక్సిమం కోటి వరకు కూడా నగదు బహుమతిని అందిస్తారు. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కేరళ గవర్నమెంట్ అండి. సో కేరళ రాష్ట్రంలో లక్కీ బిల్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. సో అది కూడా అంతేనండి. సో జిఎస్టీని సో కట్టేవారిని ప్రోత్సహించడంలో భాగంగానే ఆ యాప్ని కూడా తీసుకురావడం జరిగింది. Please remember that. So ఈ యొక్క ఏవైతే ఈ యొక్క ఫిగర్స్ చదువుకునేటప్పుడు, ఈ యొక్క స్టాటిస్టిక్స్ చదివేటప్పుడు మనకి మేరా బిల్ మేరా అధికార్ ఒకటి, లక్కీ బిల్ యాప్ కేరళకు సంబంధించింది, ఇవి రెండు కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాల్సిందే. At the same time so ఎప్పుడు వచ్చింది సార్ జిఎస్టీ అంటే 2017 జూలై 1న జిఎస్టీ అమల్లోనికి రావడం జరిగింది. సో మనకి GST, so which body? It is a constitutional body. Please remember that. GST కౌన్సిల్కి చైర్మన్గా ఎవరుంటారు అంటే ఫినాన్స్ మినిస్టర్ ఉంటారండి. సో జిఎస్టీ కౌన్సిల్లో మెంబర్స్గా ఎవరుంటారు సార్ అంటే ఆయా రాష్ట్రాల ఫినాన్స్ మినిస్టర్స్, అంటే మనకి ఆర్థిక శాఖ మంత్రులు అంటామా, వారు ఉంటారు. Please remember that. So ఈ యొక్క జిఎస్టీ హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే జిఎస్టీ భవన్ అని చెప్పేసి ఉంటుంది, ఢిల్లీలో ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Jharkhand CM Hemant Soren arrest. So మీ అందరికీ తెలిసిందేనండి, ఒక 3 డేస్ నుంచి కూడా సో ఇతను న్యూస్లో ఉన్నాడండి. సో ఈడీ ఇతని మీద సోదాలు చేయబోతుందని చెప్పేసి, సో ఇతను అరెస్ట్ చేయబోతుందని చెప్పేసి ఇటీవల కాలంలో మనం చూసాం. సో నిన్న ఇతన్ని హేమంత్ సోరెన్ గారిని ఈడీ వారు, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని చెప్పేసి అంటారు, సో వీరు అరెస్ట్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ మనకి అరెస్ట్ చేయడంతో పాటుగా at the same time arrest చేసే ముందర ఇతని యొక్క సీఎం పదవికి కూడా ఇతను రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు జార్ఖండ్ సీఎంగా కొత్తగా ఒక వ్యక్తి రావడం జరిగిందండి. సో ఎవరు సార్ అంటే అతను సో మనకి జేఎంఎం అంటే మనకి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తేనండి. సో జార్ఖండ్ ముక్తి మోర్చా అంటే పొలిటికల్ పార్టీ అండి. సో హేమంత్ సోరెన్ గారి యొక్క పొలిటికల్ పార్టీ అదే. సో ప్రజెంట్ అతను రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తామన్నారు. అతనే మనకి చంపాయి సోరెన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి చంపాయి సోరెన్ అని చెప్పేసి అంటాం. అతను సో మనకి సీఎంగా సో ఎన్నికవటం జరిగింది. Please remember that. So అదేవిధంగా మనం దీని గురించి చూసినట్లయితే, మన హేమంత్ సోరెన్ గురించి చూసినట్లయితే ఇతను పొలిటికల్ పార్టీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం చూసినట్లయితే జార్ఖండ్ ముక్తి మోర్చా షార్ట్ ఫామ్లో జేఎంఎం అని చెప్పేసి అంటారండి. ఇతను జార్ఖండ్కి 5వ సీఎంగా చేయడం జరుగుతుంది. సో మరి ఇతని మీద అరెస్ట్ చేయడం వల్ల ఇతని ప్లేస్లో సీఎంగా ఒక వ్యక్తి రావడం జరిగింది. అతని పేరే చంపాయి సోరెన్ అని చెప్పేసి అంటాం. ప్రస్తుతం ఈయన రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తామన్నారండి. హేమంత్ సోరెన్ గారికి మంచి నమ్మకస్తుడు కూడా, అందువల్ల ఇతను సీఎంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చంపాయి సోరెన్ గారు సెరికేలా అనే అసెంబ్లీ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే అతను కాన్స్టిట్యూషన్ కూడా అడగడానికి పాసిబిలిటీ ఉంది, సెరికేలా అని చెప్పేసి గుర్తుంచుకోండి. Please remember that. అదేవిధంగా ప్రస్తుతం మనకి ఎవరైతే ఉన్నారో ఈడీ అని చెప్పేసి అన్నామండి, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని చెప్పేసి అన్నాం. ఈడీ ఎవరున్నారు సార్ అంటే ప్రజెంట్ మనకి రాహుల్ నవీన్ అని చెప్పేసి ఇటీవల కాలంలోనే ఇతన్ని టెంపరీగా సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి హెడ్గా తీసుకురావడం జరిగింది, అంటే ఈడీగా తీసుకురావడం జరిగింది. ఆయన పేరు గుర్తుంచుకోండి, రాహుల్ నవీన్ అని చెప్పేసి అంటామండి. Please remember that. So exam point of వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ప్రస్తుతము జార్ఖండ్ గవర్నర్గా ఎవరున్నారు సార్ అంటే మనకి సిపి రాధాకృష్ణన్ అని చెప్పేసి అతను ఉండడం జరిగింది. సో అతనికి తన యొక్క రాజీనామా లేఖను కూడా హేమంత్ సోరెన్ గారు నిన్న అందించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. అట్ the same time మనకి జార్ఖండ్ అనగానే ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసాం, గుర్తుంచుకోండి. మనకి రీసెంట్గా జార్ఖండ్కి సంబంధించి కూడా అక్కడ ట్రాన్స్జెండర్స్కి 1000 రూపీస్ పెన్షన్ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి హేమంత్ సోరెన్ గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మనకి ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి మానవులకి ఎలిఫెంట్స్కి సంఘర్షణ వాతావరణాన్ని తగ్గించడం కోసం ఆ యొక్క యాప్ను తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా అబువా ఆవాస్ యోజన అని చెప్పేసి పక్కా సో ఇల్లు కట్టిస్తామని చెప్పేసి కూడా ఒక స్కీమ్తో ఇతను వార్తల్లోనికి రావడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా మనం జార్ఖండ్ అంటే గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. అదేవిధంగా జార్ఖండ్లో మనకి ఏదైతే హజారీబాగ్, బెత్లా అని చెప్పేసి ఒక నేషనల్ పార్క్స్ ఉంటాయండి, అవి బాగా ఫేమస్ జార్ఖండ్లో. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే President clears names for the 16th finance commission. So మీ అందరికీ తెలిసిందేనండి, ప్రజెంట్ మనకి 15th finance commission చైర్మన్గా ఎన్కే సింగ్, నందకిషోర్ సింగ్ అని చెప్పేసి ఉన్నారు. నెక్స్ట్ 2026 ఏప్రిల్ నుంచి మనకి 16th finance commission అండి. Please remember that 2026 April నుంచి 16th finance commission అనేది అమల్లోనికి రాబోతూ ఉంది. అయితే దానికి చైర్మన్గా సో మనకి ఇక్కడ మనం ఆల్రెడీ గతంలో కూడా మనం డిస్కస్ చేసామండి. సో ఈయన అరవింద్ పనగారియా అని చెప్పేసి ఇతనండి. సో మరి ఏదో పిక్లో చూస్తున్నారో ఇతను అరవింద్ పనగారియా గారిని నియమించడం జరిగింది అని చెప్పేసి మనం గతంలో డిస్కస్ చేసామండి. సో అప్పుడు మెంబర్స్కి సంబంధించినటువంటి విధి విధానాలు అవ్వలేదండి. మెంబర్స్ అండి, సో మొత్తం ఒక 4 మెంబర్స్ ఉంటారు. సో వారికి సంబంధించిన పేర్లు అయితే అప్పుడు అనౌన్స్మెంట్ చేయలేదండి. సో నిన్న ప్రెసిడెంట్ గారు వాళ్ళ 4 మెంబర్స్ పేర్లను కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో వీళ్ళు కేంద్ర రాష్ట్రాలకు మధ్య ఉన్నటువంటి పన్నుల పంపిణీ ఎలా ఉండాలి అనే దాని మీద రాష్ట్రపతి గారికి ఒక రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. అయితే దానికి చైర్మన్గా మీ అందరికీ తెలిసిందే, గతంలో ఇతను ఫస్ట్ నీతి ఆయోగ్కి వైస్ చైర్మన్గా చేస్తున్నారండి. అదేవిధంగా కొలంబియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా కూడా ఇతను పనిచేయడం జరిగింది. సో అరవింద్ పనగారియా గారిని సో 16th finance కమిషన్గా నియమించడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే.
సో ప్రజెంట్ మనకి నీతి ఆయోగ్ వైస్ చైర్మన్గా సుమన్ కే బేరీ అనే వ్యక్తి ఉన్నారు. మరి ఇప్పుడు మెంబర్స్ అని చెప్పేసి అన్నాం కదా, మొత్తం 4 మెంబర్స్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు నామినేట్ చేశారు. వారు ఎవరో మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. వారు ఎవరు సార్ అంటే సో మనకి ఫార్మర్ ఎక్స్పెండిచర్ సెక్రటరీ అని చెప్పేసి అంటామండి. ఇతని పేరే అజయ్ నారాయణ్ ఝా అని చెప్పేసి అంటాం. ఇతను ఆల్రెడీ 15th finance కమిషన్లో మెంబర్గా ఉన్నాడు. పేరు గుర్తుంచుకోండి, ఎవరండి? అజయ్ నారాయణ్ ఝా అని చెప్పేసి అంటాం. తర్వాత former special secretary in expenditure అని చెప్పేసి అంటామండి. సో వచ్చేసరికి జార్జ్ మాథ్యూ అని చెప్పేసి అంటామండి. అన్ని జార్జ్ మాథ్యూ అని చెప్పేసి అంటాం. సో ఇతను ఒక వ్యక్తి. అదేవిధంగా ఎకనామిస్ట్, ఒక ఆర్థికవేత్త. సో మనకి నిరంజన్ రాజా దయక్ష అని చెప్పేసి అంటామండి. సో మనకి దయక్ష అని చెప్పేసి అంటామండి. సో నిరంజన్ రాజా దయాక్షక్ అని చెప్పేసి అంటాం, ఒక ఎకనామిస్ట్. తర్వాత ఎస్బీఐ చీఫ్ ఎకనమిస్ట్ అండి, ఒక వ్యక్తి ఉన్నారండి. ఎస్బీఐస్ చీఫ్ ఎకనమిస్ట్ అడ్వైజర్గా పనిచేసినటువంటి వ్యక్తి. సో మనకి సౌమ్య కాంతి ఘోష్ అని చెప్పేసి వీరు. సో వీరి నలుగురిని మెంబర్స్గా 16th finance commission మెంబర్గా ప్రెసిడెంట్ గారు నామినేట్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రేపు మనకి ఎగ్జామ్లో 16th finance కమిషన్లో మెంబర్గా లేని సభ్యుడిని గుర్తించండి అని చెప్పేసి అంటారు. Please remember that. ఓకేనండి. సో 4 + 1 అంటే 1 అంటే చైర్మన్ అండి. సో వీళ్ళందరి పేర్లు మనకు తెలుసుకోవాల్సిందే. ఓకేనండి. సో పేర్లు కూడా ఈజీగానే ఉంటాయి, ఒకటికి 2 సార్లు చదువుకోవాల్సిందే. ఎప్పటి నుంచి అండి? 16th finance commission 2026 అండి. సో ఏప్రిల్ 1 నుంచి రాబోతా ఉంది. వీళ్ళు 2025 నాటికే, అంటే అక్టోబర్ ఆ టైం నాటికే వీళ్ళ యొక్క బ్లూ ప్రింట్ అనేది అంటే మనకి ప్రెసిడెంట్ గారికి అందించాలి. So please remember that. So finance commission article 280, it is a constitutional body. So దీని రిపోర్ట్ని ఎవరికి సబ్మిట్ చేస్తారు సార్ అంటే ప్రెసిడెంట్ గారు పార్లమెంట్లో ప్రవేశపెడతారు. Please remember that. Right. So next one చూద్దాం. రాజ్యసభ సభ్యులుగా ముగ్గురు ప్రమాణం అని చెప్పేసి అంటారండి. ఏదైతే మనకి రాజ్యసభకు సంబంధించి కూడా ఒక ముగ్గురిని సో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి కూడా ఇద్దరు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులండి. ఒకరు మాత్రం మనకి చండీగఢ్ విశ్వవిద్యాలయ వ్యవస్థాపక కులపతిగా ఉండడం జరిగింది. అదేవిధంగా సో ఒక రికార్డు కూడా ఉందండి. ఏంటి సార్ అంటే అది, సో నూతన పార్లమెంటు భవనంలో ప్రమాణం చేసిన తొలి సభ్యుడిగా సో మనకి Satnam Singh so Sandhu, very very important అండి. సో చరిత్ర సృష్టించారని చైర్మన్ జగదీప్ ధన్కర్ గారు అండి. సో మీ అందరికీ తెలిసిందే రాజ్యసభ చైర్మన్ అని చెప్పేసి చెప్పొచ్చు. అట్ the same time మనకి వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు అండి. సో జగదీప్ ధన్కర్ గారు చెప్పడం జరిగింది. చూడండి, నూతన పార్లమెంటు భవనంలో ప్రమాణం చేసిన తొలి సభ్యుడిగా సత్నామ్ సింగ్ సంధు గారు నిలవడం జరిగింది. ఇతను ఎవరు సార్ అంటే చండీగఢ్ విశ్వవిద్యాలయం వ్యవస్థాపక కులపతిగా ఉండడం జరిగింది. సో ఇతన్ని రాష్ట్రపతి నామినేట్ చేయటం జరిగింది. Please remember that. అదేవిధంగా ఒక ఇద్దరు సభ్యులు అని చెప్పేసి అన్నాను కదండి, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన వారు చూస్తే స్వాతి మాలీవాల్ అని చెప్పేసి ఉన్నారు అండ్ నారాయణ దాస్ గుప్తా, వీళ్ళిద్దరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి సో ఎంపీలుగా వీడిని మనకి రాజ్యసభకి నామినేట్ చేయటం జరిగింది. Please remember that. Right, వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో మనకి యుఏఈలో హిందూ ఆలయం 14న ప్రారంభించనున్న మోదీ, యునైటెడ్ నేషన్స్. సో మనకి యుఏఈ అని చెప్పేసి అంటామండి. యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని చెప్పేసి అంటాము. సో అక్కడ ఫిబ్రవరి 14వ తారీఖున ఒక హిందూ దేవాలయాన్ని ప్రారంభించబోతున్నారంట. అదేవిధంగా స్వామి నారాయణ్ సంస్థాన్ నిర్మిస్తున్న హిందూ ఆలయాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించబోతున్నారు. ఎవరు సార్ నిర్మిస్తున్నారు? స్వామి నారాయణ్ సంస్థాన్ వీళ్ళు నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఆలయానికి ఎప్పుడు సార్ శంకుస్థాపన జరిగింది అంటే 2019 ఏప్రిల్ 20న దీనికి శంకుస్థాపన చేశారు. సో నెక్స్ట్ మంత్ అంటే ఈ మంత్ అండి. సో ఈరోజు 1వ తారీఖు కదా. సో ఫిబ్రవరి 13వ తారీఖు లేదా 14వ తారీఖు, మ్యాక్సిమం 13, 14లో నరేంద్ర మోదీ గారి పర్యటన ఉంది యుఏఈ. సో దాంట్లో భాగంగానే 14న ప్రారంభించబోతున్నారు అని చెప్పేసి మనకి న్యూస్ రావడం జరిగింది. Please remember that. So అదేవిధంగా మనకి దాదాపు 2000 మంది రాజస్థానీ గుజరాతీ శిల్పులు 102 పాలరాతి స్తంభాలని కళాత్మకంగా సిద్ధం చేశారు. మొత్తం 27 ఎకరాలలో దీన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా సో ఇది నరేంద్ర మోదీ గారి ఫిబ్రవరి 13, 14 అండి, ఈ నెల 13, 14లో యుఏఈలో పర్యటించనున్నారు. అదేవిధంగా అబుదాబీలో ఉన్నటువంటి షేక్ జాయెద్ స్టేడియంలో ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. అంటే భారతీయులను ఉద్దేశించి అక్కడ ఎవరైతే ఉన్నారో సెటిల్ అయి ఉన్నారో సో ఎన్ఆర్ఐస్ అని చెప్పేసి అంటామో వాళ్ళను ఉద్దేశించి నరేంద్ర మోదీ గారు కూడా ప్రసంగించబోతున్నారు అని చెప్పేసి కూడా మనకి రావడం జరిగింది. లాస్ట్ టైం మీ అందరికీ తెలిసే ఉంటుందండి, యుఏఈ అనగానే మనకి COP28 సమావేశాలు అక్కడే జరిగినాయండి. COP28 అని చెప్పేసి అంటాము. సో అప్పుడు కూడా నరేంద్ర మోదీ గారు యుఏఈ పర్యటన చేపట్టడం జరిగింది. Please remember that. ఓకేనండి, ఇప్పుడు ఆలయాన్ని ప్రారంభించబోటానికి వెళ్ళబోతా ఉన్నారు. సో ఎప్పుడు సార్ అంటే ఫిబ్రవరి 13, 14 తేదీలలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐఎన్ఎస్ సంధాయాక్ 3న సో మనకి మూడవ జాతికి అంకితం అని చెప్పేసి అంటున్నారండి. అంటే మనకి ఫిబ్రవరి 3వ తారీఖునండి. సో ఫిబ్రవరి 3వ తారీఖున సో మనకి ఈ యొక్క ఐఎన్ఎస్ సంధాయక్ అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క యుద్ధ నౌకని, ఒక నౌక అంటే ఇది ఐఎన్ఎస్ అంటే ఇండియన్ నావల్ షిప్ అని చెప్పేసి అంటాం. ఈ నౌకని సో ప్రారంభించబోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనం చూసినట్లయితే ఇందుకోసం తూర్పు నౌకాదళ ముఖ్య కార్యాలయ ఆధ్వర్యంలోని విశాఖలో అండి మనకి నేవల్ డాక్ యార్డ్లో దీన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. సో దీనిపై ఒక హెలీప్యాడ్ ఉందని చెప్పేసి, అదేవిధంగా సర్వే సాంకేతికత పరికరాలు, 2 డీజిల్ యంత్రాలు కూడా దీంట్లో అమర్చడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా ఎక్కడే ఉంటాయండి. ఇది పర్టికులర్గా ప్రధానంగా అండి, సో ఏదైతే రక్షణకు సంబంధించి హైడ్రోగ్రఫీ అంటే మనకి ఏదైతే సముద్రాలలో ఉన్నటువంటి మినరల్స్ కానీ ఇలాంటి వాటిని సో ఎలాంటి ఫైండ్ అవుట్ చేయటం, సో ఇలాంటి వాటి కోసం దీన్ని తీసుకురాబోతున్నామని చెప్పేసి అన్నారు. అయితే దీన్ని ఎవరిసారి బిల్డ్ చేశారు? సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇదే మనకి కోల్కతాలో ఉన్నటువంటి గార్డెన్ రిచ్ షిప్ బిల్డింగ్ అని చెప్పేసి వీళ్ళండి. సో ఏంటంటే అది కోల్కతాలోని గార్డెన్ రిచ్ షిప్ బిల్డింగ్ వాళ్ళు సో దీన్ని నిర్మించడం జరిగింది, బిల్ట్ బై. సో అదేవిధంగా ఈ నౌక 3800 టన్నుల సామర్థ్యంతో 110 మీటర్ల పొడవును కలిగి ఉన్నది అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. Please remember that. మళ్ళీ మనకి ఒక 2 డేస్లో ఇది వార్తల్లోకి వస్తుందండి. మళ్ళీ దీనికి సంబంధించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఇప్పటిదాకా మనం గుర్తుంచుకోవాల్సింది ఐఎన్ఎస్ సంధాయక్ బిల్ట్ బై ఎవరు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, దీన్ని పొడవుడు గుర్తుంచుకోవాలి, దీన్ని ప్రారంభించబోతుంది రక్షణ శాఖ మంత్రి గారు అని చెప్పేసి మనకి రావడం జరిగిందండి. సో ఇంకా ప్రారంభించలేదు కాబట్టి సో మనకి రేపు లేదా ఎల్లుండి ఒక 2 డేస్లో మళ్ళీ న్యూస్లోకి వస్తుంది. అప్పుడు మళ్ళీ దీన్ని ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సుద్దాలకు తెలుగు భాషా రత్న పురస్కారం అని చెప్పేసి అన్నారు. సుద్దాల అశోక్ తేజ్ అని చెప్పేసి పూర్తిగా అంటామండి. సో ఇతను తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతనికి తెలుగు భాష రత్నం పురస్కారం అని చెప్పేసి ఇవ్వబోతున్నారట. ఎవరు ఇవ్వబోతున్నారట అండి? సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా సంఘం వాళ్ళు ఇవ్వబోతా ఉన్నారు. సో మన ఏదైతే మనకి తెలుగు భాష కోసం, సో తెలుగు కోసం బాగా కృషి చేసినటువంటి పాత్రికేయులకు, రచయితలకు ఈ అవార్డులు ఇవ్వబోతున్నారు. దగ్గర దగ్గరగా ఇలాంటి 20 మందికి ఇవ్వబోతున్నారండి. వాళ్ళల్లో ఒక వ్యక్తి పేరే మనకి సుద్దాల అశోక్ తేజ అని చెప్పేసి అంటామండి. చాలా సినీ పాటలు కూడా రచించడం జరిగిందండి. సో వీరికి ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం తెలుగు భాషా రత్న జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రకటించింది. ఫిబ్రవరి 5న గుంటూరులోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో జరిగేటువంటి కార్యక్రమంలో ఈ పురస్కారాన్ని ఇతను అందుకోబోతున్నారు అని చెప్పేసి రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘానికి అధ్యక్షుడిగా ఎవరున్నారు సార్ అంటే మనకి పి విజయ్ బాబు అనే వ్యక్తి ఉండడం జరిగిందండి. సో వీరు దగ్గర దగ్గరగా ఇలాంటి పురస్కారాలండి, తెలుగు భాషా రత్న జీవన సాఫల్య పురస్కారాలు 20 మందికి దాకా సో ఇస్తాము అని చెప్పేసి అన్నారు. ఆ 20 మందిలో ఒక వ్యక్తే సుద్దాల అశోక్ తేజ గారు. ఇవి కాకుండా సో ఇంకొక విభాగం ఉంటుందండి. ఆ విభాగంలో తెలుగు భాష సేవారత్న పురస్కారాలు కూడా మేము ఇస్తాము ఫిబ్రవరి 5వ తారీఖున అని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి ఇచ్చిన తర్వాత అందరూ అవసరం లేదులే కానీ కొంతమంది పేర్లు తెలుసుకుంటే సరిపోద్దండి. పర్టికులర్గా రీజనల్ అంశాలలో ఎక్కువగా అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సో అధికార భాషా సంఘం అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి, P Vijay Babu. Please remember that. ఇటీవల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ 5వ ఆర్థిక సంఘంగా రత్నకుమారి గారు రావడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శ్రీ రాఘవాచారి మీడియా అకాడమీకి కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారు రాజీనామా చేయడం జరిగిందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. Please remember that. అవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తెలంగాణలో నంది స్థానంలో గద్దర్ పురస్కారాలు అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో తెలంగాణ ప్రభుత్వం పక్షాన అందజేసే నంది పురస్కారాలు, మనం గతంలో నంది పురస్కారాలు అని చెప్పేసి అంటామండి. సో ఇవి వీటి పేరు మార్చబోతున్నారండి. ప్రజా యుద్ధ నౌక గద్దర్ అనే పేరుతో. జనరల్గా గద్దర్ గారని మీకు తెలుసండి, తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తి. సో మనకి చనిపోయాడండి. సో మనకి ఇతను లాస్ట్ ఇయర్ చనిపోవడం జరిగింది. సో ఇతని పేరు మీదుగానే ప్రజా యుద్ధ నౌక, యాక్చువల్గా ఇతని బిరుదండి. సో జనరల్గా గద్దర్ గారిని ప్రజా యుద్ధ నౌక అని జనరల్గా పిలుస్తూ ఉంటారనమాట. అంటే ప్రజల కోసం పాటుపడే వ్యక్తి, ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి అని చెప్పేసి బిరుదుతో సంభాషిస్తూ ఉంటారు. అయితే సో ఈ యొక్క నంది పురస్కారాలను ఇకపైన ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరుతో ఇస్తామని చెప్పేసి మనకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. Please remember that. Right, so next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Arjun Rampal honoured with a champions of change 2023. So ఏదైతే మనకి ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ 2023 అని చెప్పేసి అవార్డ్స్ ఇవ్వడం జరిగిందండి 2023కి సంబంధించి. సార్ ఎందుకు సార్ ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు అంటే, సో ఈ అవార్డ్స్ అనేవి ఎవరైతే గాంధీస్ వాల్యూస్ అనుసరించి, అంటే గాంధీ సిద్ధాంతాలను అనుసరించి సో ఎవరైతే సో కమ్యూనిటీ సేవ చేస్తూ ఉంటారో, సో ప్రజా సేవలు చేస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులకు ఈ అవార్డులు బహుకరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అర్జున్ రాంపాల్ అని చెప్పేసి, శిల్పా శెట్టి అని చెప్పేసి, సో ఇలాంటి వాళ్ళు దగ్గర దగ్గరగా ఒక 30 మందికి పైగా అందించడం జరిగిందండి. సో అందరి పేర్లు అవసరం లేదు కానీ కొంతమంది పేర్లు చదువుకుంటే సరిపోతుంది. సో అలాంటి వాళ్ళు మోడీ విజన్ ఏదైతే ఉంటుందో, so Modi vision in Indian event అని చెప్పేసి మహారాష్ట్రలో ఈ అవార్డుని అందించడం జరిగింది. సో వీళ్ళల్లో సినిమా యాక్టర్ మాధవన్ గారు అని చెప్పేసి, సో శిల్పా శెట్టి, అదేవిధంగా ఇంకొంతమంది ప్రముఖులండి. సో మనకి దయారా బాట్రా అని చెప్పేసి, అదేవిధంగా దేబాశిష్ పట్నాయక్ అని చెప్పేసి ఇలా కొంతమంది ఉన్నారు. సో కొంతమంది పేర్లు మీకు పీడిఎఫ్లో కూడా అందించడం జరిగిందండి. సో ఇవి ఎందుకు సార్ అంటే ప్రధానంగా సో గాంధీ వాల్యూస్ను అనుసరించి, గాంధీ సిద్ధాంతాలను అనుసరించి ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం పాటుపడుతూ ఉంటారు వివిధ రంగాలలో అండి. సో వివిధ రంగాలలో అలాంటి వ్యక్తులకి అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. Please remember that. ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జైషా మూడోసారి అని చెప్పేసి అంటున్నారు. జైషా మీ అందరికీ తెలిసిందేనండి. సో ఇతను మనకి బీసీసీఐ సో ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఏంటి సార్ అంటే ఆసియా క్రికెట్ కౌన్సిల్ అని చెప్పేసి దీనికి చైర్మన్గా మరోసారి నియమితులయ్యారు అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్గా ఈయన గతంలో 2021 జనవరిలో తొలిసారిగా చైర్మన్గా ఎన్నికయ్యాడండి. దేనికి? ఆసియా క్రికెట్ కౌన్సిల్ కండి. సో ఏం చేస్తాం సార్ ఈ యొక్క ఆసియా క్రికెట్ కౌన్సిల్ అంటే ఆసియా ఖండంలో ఉన్నటువంటి దేశాలలో క్రికెట్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటుంది, క్రికెట్ని ప్రోత్సహిస్తూ ఉంటుందండి. సో అది చేసే పని. దీనికి ప్రెసిడెంట్గా మళ్ళీ సో ఎవరు సార్ అంటే చైర్మన్గా, సారీ అంటే దీనికి చైర్మన్గా మళ్ళీ ఎవరు సార్ అంటే మనకి జైషా గారే రావడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. దీన్ని 1983లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే మనకి కొలంబో శ్రీలంకలో ఉంటుంది. టోటల్ మెంబర్ కంట్రీస్ అండి, అంటే మొత్తం ఎన్ని దేశాలు దీంట్లో సభ్యత్వం తీసుకున్నాయంటే ఆసియా ఖండంలో ఉన్నటువంటి దేశాలు 27 అండి, 27 మెంబర్ కంట్రీస్ ఉన్నాయి. సో అదేవిధంగా ఏ మెయిన్ ఉద్దేశం చెప్పానండి ఇందాకలా. సో ఆసియా ఖండంలో ఈ యొక్క ఏదైతే క్రికెట్ ఉంటుందో దాన్ని ప్రోత్సహించడంలో భాగంగా సో ఇది పనిచేస్తూ ఉంటుంది. దీనికి ఎవరైతే చైర్మన్గా అయితే మాత్రం సో మనకి జైషా గారండి. అదేవిధంగా మనకి వైస్ ప్రెసిడెంట్గా ఎవరున్నారు సార్ అంటే సో మనకి పంకజ్ కిమ్జీ అని చెప్పేసి అంటామండి. పంకజ్ కిమ్జీ అని చెప్పేసి అతను ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి బీసీసీఐ వచ్చింది కాబట్టి సో ఇతను బీసీసీఐకి కార్యదర్శిగా కూడా ఉన్నారండి. అయితే మనకి ఇక్కడ బీసీసీ అంటే the board of control for cricket in India అని చెప్పేసి అంటాం. 1928లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీని యొక్క ప్రెసిడెంట్ అండి ఇదేంటి సార్ అంటే మనకి రోజర్ బిన్నీ గారు అని చెప్పేసి కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. గతంలో సౌరవ్ గంగూలీ గారు ఉండేవారు, అతని ప్లేస్లో ఇతను రావడం జరిగింది. సో మెన్ కోచ్గా ఎవరున్నారు సార్ అంటే రాహుల్ ద్రావిడ్ గారు అండి, మీ అందరికీ తెలిసిందే, ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసరికి ఉమెన్ కోచ్గా ఎవరున్నారు సార్ అంటే అమోల్ మజుందర్ అని చెప్పేసి ఇతను ఉండడం జరిగింది. Please remember that. So అందువల్ల మనం ఇక్కడ ఏం కవర్ చేసాం సార్ అంటే సో బీసీసీ అంటే కవర్ చేసాం, ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ అంటే కవర్ చేయడం జరిగింది. Please remember that. Right. So next one చూసినట్లయితే చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే యాచక వృత్తి నిషేధ చట్టం అంటే యాచకం అంటే బెగ్గింగ్ అంటే చూసామండి. సో అది అడుక్కోకూడదు, ఒక చట్టం ఉందండి. అది ఏంటి సార్ అంటే 1975లో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దేశంలో 2011 జనాభా లెక్కల ప్రకారం 4 లక్షల మందికి పైగా యాచకులు అంటే బెగ్గింగ్ అడుక్కునేవారు అని చెప్పేసి అంటామండి, వీరు ఉన్నారు. వారిలో పురుషులు 2.21 లక్షలు అని. సో అదేవిధంగా మనకి మహిళలు అండి, సో మహిళలు అయితే మాత్రము 1.91 లక్షలుగా ఉండడం జరిగింది. సో ఆ తర్వాత మనకి ఏదైతే వీళ్ళల్లో మొత్తం 4 లక్షల పైగా ఉన్న వారిలో దగ్గర దగ్గరగా పురుషులైతే మాత్రం 2.21 లక్షలు, సో ఫిమేల్ అయితే మాత్రం అంటే మహిళలు అయితే మాత్రము సో మనకి ఎవరున్నారు అంటే 1.91 లక్షలు ఉన్నారు అకార్డింగ్ టు the 2011 census అండి, 2011 జనాభా లెక్కల ప్రకారం. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా సో 81,000 మందికి పైగా భిక్షాటన చేస్తూ ఉన్నారు. తర్వాత ప్లేస్లో మనకి సో ఉత్తరప్రదేశ్ అండి రెండవ స్థానంలో ఉంది. సో థర్డ్ అనేది బీహార్ అనేది మూడవ స్థానంలో ఉంది. అంటే ఎక్కువగా యాచక వృత్తి చేపడుతున్న వారిలో highest West Bengal అండి, పశ్చిమ Bengal highest West Bengal, second Uttar Pradesh, third Bihar ఉండడం జరిగింది. Please remember that. So according to the 2011 census data. So అదేవిధంగా సో ఈ చట్టం కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి జిఎస్లో ఉపయోగపడుతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you.
So which company has successfully implanted the first brain chip in human? So నిన్న కూడా మనం డిస్కస్ చేసామండి, హ్యూమన్స్లో సో ఒక చిప్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఫస్ట్ ఫస్ట్ ఏ కంపెనీ అని చెప్పేసి అంటున్నారండి. సో మరి దీనికి సంబంధించి న్యూరా లింక్ అని చెప్పేసి అంటామండి. సో మనకి న్యూరా లింక్ అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క న్యూరా లింక్ అనేది ఎవరు సార్ అంటే ఎలన్ మాస్క్ అని చెప్పేసి అంటామండి, అమెరికాకి సంబంధించిన వ్యక్తి. సో ఈ యొక్క న్యూరా లింక్ అనే ఒక స్టార్టప్ కంపెనీ సో ఈ యొక్క చిప్ని సో బ్రెయిన్లో అమర్చడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో అదేవిధంగా మనం ఏదైతే ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉన్నటువంటి నగరాల జాబితాలో సో మన దేశం నుంచి బెంగళూరు 6వ స్థానంలో ఉందని, అదేవిధంగా పూణే అనేది 7వ స్థానంలో ఉండడం జరిగిందండి. సో పూణే అనేది సో మనకి ప్రింట్ మిస్టేక్ అవడం జరిగిందండి. సో కొంత న్యూస్ పేపర్లో అలా రావడం జరిగింది 10వ స్థానం అని. సో దయచేసి ఆస్పిరెంట్స్ గమనించండి. సో బెంగళూరు అయితే మాత్రం 6వ స్థానంలో ఉంది, పూణే అయితే మాత్రం 7వ స్థానంలో ఉండడం జరిగింది. ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉన్నటువంటి అంటే అత్యంత రద్దీగా ఉన్నటువంటి నగరాల జాబితా అని చెప్పేసి ఫస్ట్ అనేది లండన్ అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. అది కొంచెం గమనించండి. సో ప్రతిసారి మనం చెబుతూనే ఉంటామండి. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ అనేవి కనీసం 1 అవర్ కేటాయిస్తూ ఉండాలండి. సో మనం ప్రతిరోజు 1 అవర్ కేటాయించడం వల్ల సో ఎగ్జామ్ దగ్గరకు వచ్చే టైంకి మనం ఎక్కువగా వాస్ట్గా కవర్ చేసినట్టు ఉంటుంది. సో 1కి 3 సార్లు చదువుతూ ఉండాలండి. సో అప్పుడు అలా చదువుతూ ఉంటే మనకి ఎక్కువ లాంగ్ టర్మ్ గుర్తుంటుందండి. సో అప్పుడు మనకి ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.